జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అయితే డైరెక్ట్ వచ్చి ఈ కేసు క్లోజ్ చేసేయండి అన్నాడు. తరపున వచ్చాడేమనుకున్నారు, వచ్చి కేసు క్లోజ్ చేసేయండి, ఇందులో ఎందుకు అప్పుడే 8 ఏళ్ళు ఏంటి క్లోజ్ చేసేయండి అన్నాడు. అంటే నేను గట్టిగా ఇదేంటి క్లోజ్ చేయడం ఏంటి, ఆర్టికల్ 100 వైలేషన్. ఆర్టికల్ 100 అంటే పిల్లర్ ఆఫ్ the democracy. ఏంటి ఆర్టికల్ 100? ఇదైనా విషయమైనా సరే పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, పంచాయతీలో కానీ, మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా ఏ విషయం తేలాలన్నా ఓటింగ్ పెట్టి ఆ ఓటింగ్లో మెజారిటీ వచ్చింది బట్టే తీర్మానం చేయాలి. అది ఆర్టికల్ 100. వీళ్ళు ఆర్టికల్ 100 తీసి పక్కన పెట్టేశారు, ఓటింగే లేదు, అడిగేవాడు లేడు. ఈ బాధ నేను అలా చెప్తూనే ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన పూర్తిగా ధీమా వచ్చింది, ఖచ్చితంగా ఈయన అపోజిషన్లో ఉండని, రూలింగ్లో ఉండని, వీళ్ళ పార్టీకి ఎన్ని సీట్లు రాని, సీట్లు రాకపోని, పవన్ కళ్యాణ్ అనేటువంటి మనిషి మాత్రం ఈ ఇష్యూలో ఖచ్చితంగా కన్విన్స్ అయ్యాడు కాబట్టి ఆయన నిలబడతాడు అనుకున్నాను.
Telugu media.
కానీ 19 ఎలక్షన్లో ఆయన ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, వచ్చి అభిషేక్ సింగ్ వచ్చి ఇలా మాట్లాడాడు. కానీ వెంటనే అభిషేక్ సింగ్ ఇలా మాట్లాడటం ఏంటంటే, నేను ఇక్కడే ఢిల్లీ నుంచి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఏం జరుగుతుందో నీకు ఏమైనా తెలుసా అంటే ఆయన సవరించుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి వెంటనే జవహర్ రెడ్డి గారిని చీఫ్ సెక్రటరీ గారు, నేను నా వాదనని సపోర్ట్ చేస్తూ ఎఫిడవిట్ ఫైల్ చేశాను.
ఆటోలా ఇది ఆటోలా ఆటో.
ఈవేళ ఎఫిడవిట్ పెండింగ్లో ఉంది. ఈవేళ నేను ఏం కోరుతున్నానంటే చంద్రబాబు